నమస్కారం అండి. ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వారము 54వ జాతీయ భద్రతా వారోత్సవాలు జరుపుకుంటున్నారండి. ఎక్కడంటే ఐసిఎల్ కాలనీ, చిలంకూరు అండి. ఇది వచ్చేసి కార్మికులకు పెద్ద పండుగ అండి. క్రిస్టియన్స్కు, ముస్లిమ్స్కు, హిందూస్కు పండుగలు ప్రతిరోజు ఉంటాయండి. కానీ కార్మికులకు ఈ భద్రతా దినోత్సవం అనేది చాలా పెద్ద పండగ అండి. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇక్కడ చూపిస్తున్నటువంటి పోస్టర్స్ వచ్చేసి చిన్నపిల్లలండి, స్కూల్ పిల్లలు, ఇంట్లో 1 ఇయర్, 2 ఇయర్స్ నుంచి అండి, సారీ, 2 ఇయర్స్, 3 ఇయర్స్ నుంచి వేసారండి. చాలా బాగా వేసారండి. అవన్నీ డిస్ప్లే చేశారు. దానికి కూడా ప్రైజెస్ ఇచ్చారండి. It's amazing ప్రోగ్రామ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. చూడండి, ఈ విధంగా డెకరేట్ చేశారండి అంతా. ఇక్కడికి వచ్చేసి పెద్దలు, మాన్యులు, అధికారులు వచ్చారండి. ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇచ్చినటువంటి సందేశాన్ని అందరూ కార్మికులు విని చాలా సంతోషపడ్డారు. పాటలతోనూ సంతోషంగా వాళ్ళకు వ్యాసరచన పోటీలు, స్లోగన్స్ పోటీలు పెట్టారండి. దాంట్లో ప్రైజులు వచ్చిన వాళ్ళు చాలా హ్యాపీగా తీసుకున్నారు. Really it's amazing festival like ఒక్కొక్క ఆనందాన్ని వాళ్ళు పంచుకున్నారండి. ఈ విధంగా మేము ఈ సెలబ్రేషన్లో పాల్గొన్నందుకు చాలా సంతోషం అనిపించిందండి. ముఖ్యంగా మీరు కూడా ఈ వీడియోని చూసి మీరు ఆదరిస్తారని, మీరు లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోలు మీరు ఆదరిస్తూ మమ్మల్ని ముందుకు నడుపుతున్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు భద్రత గురించి, ఆరోగ్యం గురించి, మన ఫ్యామిలీ గురించి మాట్లాడారు. Please like, share, subscribe. Thank you.